రాజకీయాల్లోకి రంజిత్ రెడ్డిని తీసుకొచ్చిందే కేసీఆర్ అని చెప్పారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. అలాంటి కేసీఆర్ ను మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన రంజిత్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని ప్రజలను ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో నిర్వహించిన కార్యక్రమానికి మాజీ మంత్రి సబితాతో పాటు స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బీసీలందరినీ ఏకం చేసి ఒకతాటిపై తీసుకొచ్చిన చేవెళ్ల బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నాలుగు నెలల్లోనే వ్యతిరేకిస్తున్నారన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేశారని, ఒక బస్సు పథకం మాత్రమే అమలు చేస్తారని ఆరోపించారు. రంజిత్ రెడ్డి భార్యకు టీటీడీ బోర్డు మెంబర్గా పదవి వచ్చిందంటే దానికి కారణం కేసీఆర్ అని చెప్పారు.
పెన్షన్ నిన్న పోయిన నెల ఎప్పుడు వచ్చింది పెన్షన్? ఇరవై ఆరో తారీఖు నాడు పెన్షన్ వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఒకటో తారీఖు నుండి ఐదో తారీఖు వరకు పెన్షన్ వేసిండు కేసీఆర్ గారు. మధ్యలో ఒక నెల ఒక నెలనేమో లోపలికి నొక్కేసిండు, ఒక నెల వేయనే లేదు. ఇది గుర్తు పెట్టుకోమని మనవి చేస్తా ఉన్నాను. నిజంగానే పెన్షన్ రెండు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు దేవుడు ఎరగా కనీసం రెండు వేలు కూడా వస్తలేవు. ఇవన్నీ చక్కగా మన దగ్గరికి రావాలంటే జ్ఞానేశ్వర్ గారిని గెలిపించి పంపిద్దాం. తొంభై ఆరు కులాలు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు తొంభై ఆరు కులాలు తీసుకున్నాడు. నేను జ్ఞానేశ్వర్ గారికి ఏం చెప్తున్నంటే తొంభై ఆరు కులాలతో పాటు ఓసీలను కూడా చేర్చుకోండి. తొంభై ఏడు కులాలు అయితే తప్పకుండా అందరి పక్షాన మీరు పార్లమెంట్ లో గొంతు వినిపించండి అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మనం ఓట్లేసి గెలిపిద్దాం. మనమే ఈరోజు ముందు వరుసలో ఉన్నాం, మొదటి స్థానంలో ఉన్నాం, తప్పకుండా గెలవబోతున్నాం. మీరందరూ ఆశీర్వదించండి, సహకరించండి అని మీకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కోరుకుంటూ ఒకటో పదమూడో తారీఖు నాడు మనది ఒకటో నంబర్, ఒకటో నంబర్ మీద మూడు ఈవీఎంలు ఉన్నాయి, మూడు బాక్సులు. మొదటి బాక్స్ లో ఒకటో నంబర్ మీద కాసాని జ్ఞానేశ్వర్ గారి గుర్తు, కారు గుర్తు, కారు గుర్తు కోటేసి గెలిపించమని మీకు అందరు కూడా మరొకసారి తెలియజేసుకుంటే, ఎందుకంటే ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, ఇంటికి పోగానే, వ్యవసాయం దగ్గర పోగానే, కరెంటు పోగానే ఎవరు గుర్తుకొస్తున్నారు? కేసీఆర్ గుర్తుకొస్తున్నాడు. ఇంట్లో నల్లాలు రాకపోతే ఎవరు గుర్తుకొస్తున్నారు? కేసీఆర్ గుర్తుకొస్తా ఉన్నాడు. రైతుకు రైతు బంధు పడకపోతే రైతు కళ్ళల్లో నీళ్ళు వచ్చి ఎవరు గుర్తుకొస్తున్నారంటే కేసీఆర్ గుర్తుకొస్తున్నాడు.
విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు పూజ్యులు మాజీ మంత్రివర్యులు సబితా రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు స్వామి గౌడ్ అన్న గారికి, మిత్రులు ఎమ్మెల్యే యాదన్న గారికి, మండల అధ్యక్షులకు, పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం.